కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరాక ఒక వర్గానికి మాత్రం షాకుల మీద షాకులు ఇస్తూ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యా విధానంలో కొన్ని పాఠ్యాంశాలను తీసేసింది. అలాగే స్కూల్స్లోకి యూనిఫామే కాదు, మత సంబంధమైనటువంటి వస్త్రాలు కూడా వేసుకోవచ్చని ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు తాజాగా హిందువులకు మరొక అల్టిమేట్ షాక్ ఇచ్చిందనమాట. కర్ణాటక కాంగ్రెస్ సర్కార్ మరో వివాదాస్పద నిర్ణయం తీసుకుంది. హిందువుల అతిపెద్ద పండుగలైనటువంటి Vinayaka Chaviti, శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను పాఠశాలల్లో విద్యార్థులు జరుపుకోకుండా ఉత్తర్వులు జారీ చేసింది. విద్యాలయాల్లో విద్యాయేతర కార్యక్రమాలు నిర్వహించకూడదంట. ఇది సర్క్యులర్లో ఉన్నటువంటి నిబంధన. విద్యాయేతర కార్యక్రమం అయిపోయింది. వినాయకుడు, శ్రీకృష్ణుడు వీళ్ళందరూ కూడా మన విద్యకు సంబంధించిన వాళ్ళు కాదు. ఇది భారతదేశ ప్రస్తుత పరిస్థితి. ముఖ్యంగా కాంగ్రెస్ ఏలికలో ఉన్నటువంటి భూమి మీద హిందువుల దీనస్థితి. ఇక దీనిపై విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, హిందూ సంఘాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. వ్యక్తం చేసినా ఏం ప్రయోజనం లేదు. వ్యక్తం చేసిన వారి సంఖ్య ఇంత మాత్రంలో ఉంటే పడుకున్న వారి సంఖ్య ఎంతెంతో మాత్రంలో ఉంది కాబట్టి వాళ్ళు దాన్ని ఏమీ పరిగణలోకి తీసుకోరు. అయితే వెంటనే సర్క్యులర్ ఉపసంహరించుకోవాలని చెప్పేసి సిద్ధరామయ్యని డిమాండ్ చేస్తున్నారు కొంతమంది. డిబేట్లు కూడా జరుగుతూ ఉన్నాయి లోకల్ న్యూస్ ఛానల్స్లలో. అయినప్పటికీ కూడా ఇలాంటి నిర్ణయాల్లో సిద్ధరామయ్య వెనక్కి తీసుకునేటటువంటి వైనాన్ని ఎప్పుడూ కనబరచలేదు గతంలో కూడా. సో ఇప్పుడు కూడా ఆ దిశగా ముందుకు వెళ్తారు అని మనం అనుకోము. I mean ఆ సర్క్యులర్ని వెనక్కి తీసుకుంటారని అనుకోము. కానీ మనం గణపతిని విద్యకు సంబంధించినటువంటి ఒక మూల దైవంగా భావిస్తూ ఉంటాము. మహాభారత రచనలో వ్యాసుడికి సంబంధించి వినాయకుడు సహాయపడినట్లుగా ఉన్న చిత్రాన్ని కూడా ప్రతి స్కూల్లో పెడతారు. అంటే వినయముగా ఏకాగ్రతతో విద్యను నేర్చుకోవాలి అంటే వినాయక స్వరూపాన్ని వర్ణిస్తారు. అటువంటి వినాయకుడిని కానీ శ్రీకృష్ణ తత్వాల్ని కానీ విద్యార్థులకు దూరం చేయాలనుకుంటున్నాయా? ఇది విద్యాయేతర కార్యక్రమం ఎలా అవుతుంది అనేది ఎప్పటికీ అంతుచిక్కని ప్రశ్నగానే మిగిలిపోనుంది.